ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీ మెంబర్గా హిందూపురం సీనియర్ తెలుగుదేశం నాయకుడు డైమండ్ బాబాను వరించింది. హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ ఆదేశాల మేరకు కష్టపడి పనిచేసిన ప్రతి తెలుగుదేశం నాయకులకు రాష్ట్ర వ్యాప్తంగా పదవులు దక్కించుకున్నాయి. అందులో భాగంగానే హిందూపురం సీనియర్ తెలుగుదేశం నాయకుడు డైమండ్ బాబాకు హాజ్ కమిటీ మెంబర్గా ఎన్నికైన శుభ సందర్భంగా హిందూపురంలో ఉన్న మైనారిటీ నాయకులు ఎమ్మెల్యే వారి కార్యాలయంకు చేరుకుని డైమండ్ బాబాను సాలువా పూలమాలలతో సత్కరించారు. డైమండ్ బాబా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కష్టపడినందుకు ఆంధ్రప్రదేశ్ హజ్ కమిటీగా శాలువా పూల హారాలతో సత్కరించారు. డైమండ్ బాబా మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కష్టపడినందుకు ఆంధ్రప్రదేశ్ హాజ్ కమిటీ మెంబర్గా నన్ను ఎన్నుకున్న నందమూరి బాలయ్య బాబు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా తరపున హిందూపురం ముస్లిం మైనారిటీల తరపున కృతజ్ఞతలు తెలిపారు. హాజ్ కమిటీ మెంబర్గా ఎన్నికైన డైమండ్ బాబాకు మౌలానా ఉర్దూ స్కూల్ హెడ్ మాస్టర్ మరియు ఉర్దూ ఉపాధ్యాయులు జనాబ్ ఎన్నోద్దీన్ పఠాన్, ఇమ్రాన్ ఖాన్, సమీవుల్లా, నాసిన్, జబీబుల్లా తదితరులు స్టాండప్ అటెండెంట్ పాల్గొని శాలువా సన్మానంతో డైమండ్ బాబును సత్కరించారు.